కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయము కార్తీక ద్వాదశి మహత్యము. వశిష్ఠుడు ఇంకనూ ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఒకదానికంటే ఒకటి గొప్పదే. సోమ మంగళవారాల కన్నా కార్తీక శని త్రయోదశి మిక్కిలి ఫలప్రదమైనది. శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము. కార్తీక పౌర్ణమి కన్నా ఏకాదశి, కార్తీక ఏకాదశి కన్నా ద్వాదశి ఒకదానిని మించి మరి ఒకటి చక్కని ఫలితాన్ని ఇస్తాయి. ఇక కార్తీక ద్వాదశి అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. శుక్ల ఏకాదశి నాడు ఉపవాసము చేసి మరుసటి రోజు బ్రాహ్మణులతో సహా పారాయణ చేసేవాళ్ళు సాయుజ్య మోక్షాన్ని పొందగలరు. ఈ కార్తీక ద్వాదశి యందు అన్నదానము చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. కార్తీక ద్వాదశి అన్నదానము వలన గంగా నది తీరములో కోటి మంది బ్రాహ్మణుల అన్న సమారాధన చేసినంత ఫలితం వస్తుంది. కార్తీక ద్వాదశిలో చేసిన అన్నదానమునకు మించిన దానము లేదని తెలుసుకో. విష్ణు ప్రీతికరమైన ఈ కార్తీక ద్వాదశి అత్యంత పుణ్యదాయకమని తెలుసుకో. ద్వాదశి దానములు. శ్రీమన్నారాయణుడు ఏకాదశి రాత్రియందు ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీర సముద్రము నుండి నిద్రలేస్తాడు. కావుననే దీనికి హరిబోధిని ద్వాదశి అనే పేరు వచ్చినది. ఈ హరిబోధిని నాడెవరైతే బ్రాహ్మణులకు అన్నదానం చేస్తారో వారు ఇహలోక పరలోక భోగభాగ్యాలన్నింటినీ పొందగలరు. అందులో పెరుగుతో అన్నదానం చేయటం సర్వోత్కృష్టమైనది. ఈ కార్తీక ద్వాదశి నాడు ఎవరైతే బ్రాహ్మణులకు వెండి డెక్కలతోనూ బంగారు కొమ్ములతోనూ పాలిచ్చే ఆవును దానం చేస్తారో వారు ఆ గోవుపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో సుఖించగలరు. వీటితో పండ్లు, తాంబూలము, యజ్ఞోపవీతాలను కూడా దానం చేయాలి. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడెవరైతే బ్రాహ్మణులకు సాలగ్రామాన్ని, వెండి తులసి వృక్షాన్ని దక్షిణ తాంబూలాదులతో పాటు దానం చేస్తారో వారు భూమండలాన్నంతటినీ దానం చేసినంత ఫలితాన్ని పొందగలరు. దీనికి నిదర్శనంగా ఒక కథ చెప్తాను వినమన్నాడు. ధర్మవీరోపాఖ్యానము. పూర్వము గోదావరి నదీ తీరములో పరమ పిసినిగొట్టువాడైన ఒక వైశ్యుడుండేవాడు. డబ్బు సంపాదనే అతని పరమావధి. ఏనాడు దాన ధర్మాలు చేసిన పాపాన పోలేదు. పైగా తాను కూడా తినకుండా ధనమును సంపాదించేవాడు. డబ్బును వడ్డీలకు ఇస్తూ వారిని పీడిస్తూ తన ద్రవ్యాన్ని రెట్టింపు చేసుకునేవాడు. ఎవరికీ మాట సాయం కూడా చేయని పరమ దుర్మార్గుడు. ఒకనాడు ఈ పిసినిగొట్టు వైశ్యుడు ఒక బ్రాహ్మణునికి ఇచ్చిన అప్పును రాబట్టుకోవటానికి అతని వద్దకు వెళ్ళాడు. తన బాకీని వెంటనే అప్పటికప్పుడు వడ్డీతో సహా తీర్చమని బలవంతం చేయసాగాడు.
అందుకే బ్రాహ్మణుడు, ఓ వ్యాపారి, నేనేమీ నీ డబ్బును ఎగవేసెడి వాడను కాను. ఎందు ఎందుకంటే ఎవడైతే తీసుకున్న రుణాన్ని తీర్చకుండా పోతాడో వాడు మరుజన్మలో ఆ రుణదాత యొక్క సంతానుడై జన్మిస్తాడు. కావున ఏదో విధంగా ఈ నెలాఖరు కల్లా మీ డబ్బు మీకు ఇచ్చి వేస్తాను, కొంచెం ఓర్పు వహించండి అన్నాడు. ఆ బ్రాహ్మణుని వచనాలు లుబ్ధుని చెవికెక్కనే లేదు. ఆ లుబ్ధుని యొక్క చెవికి ఎక్కనే లేదట. పైగా వసూలు చేసుకోలేని చవటననుకున్నావా? నీ బాకీ కోసం నెల రోజులు ఆగలేను. నా దగ్గర నీ కళ్ళబొల్లి కబుర్లు కట్టిపెట్టి తక్షణమే నీవు బాకీ చెల్లించనిచో నిన్నిప్పుడే ఈ కత్తితో నరికి వేస్తాను అన్నాడు. అయితే సరే, నిజంగా డబ్బు లేకపోవటంతో నిజంగా నా వద్ద డబ్బు లేదు, నీ బాకీ త్వరలోనే తీరుస్తాను అంటూ కాళ్ళ వేళ్ళ పడ్డాడు. క్రూరాత్ముడైన ఆ వ్యాపారి మనసు కరగలేదు సరికదా, మరింత ఉగ్రుడై కోపో తీవ్ర కోపంతో ఆ బ్రాహ్మణుని నేలపై పడవేసి కాలితో తన్ని జుట్టు పట్టుకుని ఈడ్చి ఇంకనూ కోపం చల్లారకపోవటంతో తన వద్దనున్న కత్తితో బ్రాహ్మణుని ఒక్క వేటు వేశాడు. ఆ వ్యాపారి తీవ్ర కోపానికి బ్రాహ్మణుడు బలి అయిపోయాడు. గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలాడు. బ్రాహ్మణుడు మరణించగానే రాజుగారు హత్యానేరం క్రింద తననెక్కడ శిక్షిస్తారోనని భయపడి వ్యాపారి వేగంగా తన ఇంటి వైపు పారిపోయాడు. ఆనాటి నుండి ఆ లబ్ధుడు ఆనాటి నుండి ఆ లుబ్ధుడు రహస్య జీవనం గడపసాగాడు. ఎవరికీ కనపడకుండా, రాజభటులకు దొరకకుండా జీవించసాగాడు. చివరకు వయస్సు పైబడటంతో మృతి నొందాడు. యమకిరాతకులు అతన్ని నరకానికి తీసుకొని పోయారు. యమధర్మరాజు అతనికి రౌరవ రౌర నరకం శిక్ష వేశాడు. యమదూతలు అతనిని తీసుకొని పోయి రౌరవ రౌరవ నరక శిక్షను అమలు చేయసాగారు. ఇక అతని కుమారుడైన ధర్మవీరుడు తన తండ్రి అన్యాయార్జితముగా ఇచ్చిన అపార సంపదతో పది మందికి సేవ చేసి మహాదాతగాను పరోపకారునిగాను పేరు గడించాడు. ప్రజా శ్రేయస్సే పరమావధిగా చెరువులు నూతులు తవ్వించాడు. విశ్రాంతి మందిరాలు నెలకొల్పాడు. పూజలు పురస్కారాలు చేస్తూ బీదా బిక్కీకి అన్నదానాలు చేశాడు. పిత్రార్జితమైన ధనరాశులతో యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించాడు. పేదలకు వివాహాది ఉపనయనాదులకు ధన సహాయం చేశాడు. దాహార్తులకు చలివేంద్రాలు నెలకొల్పాడు. అలా గొప్ప ధర్మాత్ముడనే పేరు గడించాడు. ఒకనాడు దేవర్షి అత్రి ఒకనాడు దేవర్షియు త్రిలోచ సంచారియగు నారదుడు లోక సంచారము చేస్తూ ధర్మవీరుని వద్దకు రావటం జరిగినది. ధర్మవీరుడు నారదుని చూచి ఎదురేగి ఉచితాసనముపై కూర్చుండజేసి కూర్చుండ వినియోగించి భక్తి ప్రవృత్తులతో అర్ఘ్యపాద్యాదులను ఒసంగి సత్కరించి, ఓ దేవర్షి, మీరు మా భూమండలానికి రావటం, అందులోనూ నా ఇంటికి వచ్చి దన్ నన్ను ధన్యుణ్ణి చేయటంలో కల కారణం ఏమిటి? ఓ మ ఓ నారద మహర్షి, మీరు దైవాంశ సంభూతులు. మీ దాసుడనైన నన్నేమి చేయి ఏమి చేయమంటారు? మీరేమి చేయమంటే అదియే చేస్తాను. మీ దాసానుదాసుడనైన నన్ను అనుగ్రహించి నేను ఇంకేమి చేయాలో సెలవీయండి అని వినయముతో వేడుకున్నాడు. అతిథి సత్కారాలకు ఆనందించిన నారదుడు, ధర్మవీర, నువ్వు ప్రజలకు చేస్తున్న మంచి పనులను చూచి ఆనందించాను. నీ ప్రజాసేవ కొనియాడదగినదే, కాదనను. కానీ సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక ద్వాదశి నాడు ప్రాతకాల స్నానమాచరించి విధి విధానముగా సాలగ్రామ దానము చెయ్యి. ఇది నీ శ్రేయస్సుకై చెబుతున్నాను. కార్తీక ద్వాదశి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున మానవులు ఎవరైనాను సరే, వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులైన స్త్రీ పురుషులైనా సరే సాలగ్రామ దానం చేసినచో వారి వారి జన్మాంతర కృత పాపాలు నశించిపోతాయి. నాయనా ధర్మవీర, నీకు మరొక ముఖ్యమైన విషయం చెప్తాను విను. నీ తండ్రి నరకంలో పడరాని పాట్లు పడుతూ నరక యాతనను అనుభవిస్తూ ఉన్నాడు. నీ తండ్రి ఆ నరక బాధ నుండి విముక్తిని విముక్తిని పొందాలంటే నీవు సాలగ్రామ దానం చేసి తీరాలి అన్నాడు. ధర్మవీరుడు మందహాసం చేస్తూ, స్వామి, నా తండ్రి పేరు మీదుగా గోదానము, భూదానము, తిలాదానము, సువర్ణాది దానాలెన్నింటినో చేశాను. ఆ దానాలన్నింటి వల్ల విముక్తి నొందని నా తండ్రి ఈ సాలగ్రామ రాయిని దానం చేసినందువల్ల విముక్తి నొందుతాడా? తినడానికి కానీ అలంకారానికి కానీ పనికిరాని ఈ రాయిని దానం చేసినందువల్ల ఏం ఫలితం వస్తుంది? ఏమీ రాదు. కావున నేను దానం చెయ్యను అని ఖచ్చితంగా చెప్పాడు. నారద నారదుడు ఎన్ని విధాలా చెప్పి చూశాడు, వినలేదు. అయితే నీ కర్మ అనుకుంటూ నారదుడు నిష్క్రమించాడు. ధర్మవీరుడు నారదుని మాటలు ఖాతరు చెయ్యలేదు. మూర్ఖంగా ప్రవర్తిస్తూ సాలగ్రామ దానాన్ని విస్మరించాడు. పెద్దలను వారి హితవులను హితములను లక్ష్యపెట్టలేదు. పెద్దల పట్ల ఏ విధమైన గౌరవాభిమానములను చూపక మొండిగా ప్రవర్తించాడు. తత్ఫలితంగా నరకప్రాప్తి నొందాడు. అటు పిమ్మట ముమ్మారు పులిగాను, ముమ్మారు కోతిగాను, ఐదు మార్లు ఆబోతుగాను, పది మార్లు స్త్రీగాను జన్మించి వైదవ్య పీడను కూడా అనుభవించాడు. తర్వాత పదకొండవ జన్మగా ఒక భిక్షకునికి పుత్రికగా జన్మించాడు. క్రిత జన్మలో చేసిన పాప ఫలితంగా పెళ్లి కుమారుడు మరణించడంతో వైదవ్య ప్రాప్తి కలిగినది. ఒక్కగానొక్క కూతురు వైదవ్యము చెందటంలో చెందటంతో ఆ యాచక బ్రాహ్మణుడు చాలా విచారించాడు. ఎందుకలా జరిగిందా అని జ్ఞానదృష్టితో తన కూతురి గత జన్మ గురించి తెలుసుకున్నాడు. పూర్వకర్మ ఫలితం పాప ఫలితంగా వైధవ్యం కలిగిందని తెలుసుకొని ఆమె గత జన్మ పాపములన్నింటినీ వివరించి చెప్పి, అమ్మాయి, నీకు స్థితి రావడానికి ముఖ్య కారణం నీ గత జన్మ పాప ఫలమే. కావున నీవు కార్తీక సోమవారం నాడు శీఘ్రమే సాలగ్రామ దానం చేయవలసి ఉంటుంది అని చెప్పి ఆమెచే వేదోక్త ప్రకారముగా కార్తీక సోమవారం నాడు జన్మ జన్మార్జిత పాప సంహారమైన సాలగ్రామ దానాన్ని చేయించాడు. తన కూతురు చే బ్రాహ్మణులకు దాన ధర్మం చేయించాడు. తత్ఫలితముగా మరణించిన పెళ్లి కొడుకు కాస్త పునర్జీవితుడయ్యాడు. నాటి నుండి ఆ దంపతులు సత్ప్రవర్తనతో ఉండి మంచి పనులు చేస్తూ దాన ధర్మాలను ఆచరిస్తూ సుఖంగా జీవించారు. అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని పొందారు. అటు పిమ్మట ధర్మవీరుడు తన ఇరవై మూడవ జన్మగా ఒక బ్రాహ్మణునికి పుత్రుడుగా జన్మించాడు. గత జన్మలో చేసిన సాలగ్రామ దాన ఫలితముగా పుణ్యఫలము జ్ఞాని అయి వర్ధిల్లాడు. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం నాడు సాలగ్రామ దానాలను చేస్తూ తత్ఫలితముగా మోక్షాన్ని పొందాడు. కొడుకు చేసిన సాలగ్రామ దానాల ఫలితంగా నరకంలో రౌరవాది నరకాన్ని అనుభవిస్తున్న అతని తండ్రి కూడా విముక్తుడయ్యాడు. కావున జనక మహారాజా, సాలగ్రామ దానము వలన జీవుడు జన్మజన్మాల పాపాల నుండి విముక్తుడై మోక్షప్రాప్తి నొందుతాడు. దీనివల్ల విష్ణువు కూడా సంతృప్తుడై విశేష గణాన్ని ప్రసాదించా ప్రసాదిస్తాడు. ఇదే సత్యము నిత్యము కార్తీక మాసంలో సోమవారం నాడు సాలగ్రామ దానం చేయటం అత్యంత మహోన్నతమైన పాప ప్రాయశ్చిత్తం. దీని వలన సర్వపాపములు హరించిపోతాయి. శ్రీ మహావిష్ణువు సంతోషించి మోక్షప్రాప్తిని అనుగ్రహిస్తాడు అని వివరించాడు. ఇది శ్రీ స్కందపురాణ అంతర్గత కార్తీక మహత్యము పన్నెండవ అధ్యాయము సంపూర్ణము.